పదకొండు నుంచి పదిహేను వరకు భవానీ దీక్ష విరమణకు జరుగుతున్న ప్రతి ఒక్క భక్తులు వచ్చే ప్రతి ఒక్క భక్తులకి స్వాగతం, సుస్వాగతం. మరి రేపు జరగబోయే ఈ భవానీ దీక్షల విరమణకు భక్తులందరికీ ఏ అసౌకర్యం కలగకుండా దేవాలయం కమిటీ వారు కానీ, ప్రభుత్వం కానీ, విఎంసీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఏ అసౌకర్యం కలగకుండా అయితే ముందుగానే ప్లాన్ చేసుకుని ప్రిపరేషన్ అయితే చేసేస్తున్నారు. మరి మీరు చేయవలసింది ఒకే ఒక పని ఉంది. ఫస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చిన లేడీస్ ని, పెద్దవాళ్ళని, చిన్నపిల్లల్ని అందరూ ఒక యూనిట్ గా ఉండి జాగ్రత్తగా తీసుకెళ్లి మళ్ళీ క్షేమంగా తీసుకెళ్ళండి. రెండు వచ్చేసరికి మన దేవాలయం కమిటీ వారు నిర్మించిన కమిటీ మెంబర్స్ కానీ, లేకపోతే వాళ్ళ వాలంటీర్స్ కానీ, అలాగే ప్రభుత్వం నిర్వహించిన పోలీస్ శాఖ వారికి మీరు సహకారం అందించాలి. ఎక్కడ కూడా ఏ విధమైన తొక్కిసలాటలు జరగకుండా మీకు మీరే సమయమానం పాటించుకుంటూ మీ ఫ్యామిలీ మెంబర్స్ ని జాగ్రత్తగా తిరిగి వెళ్ళాలి. మీరు మా అతిథులు. గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్క భక్తులకు కూడా ఏ విధమైన అసౌకర్యం అయితే కలిగించామో దారి పొడుగున అయితే మీకు అల్పాహారాలు, తీర్థ ప్రసాదాలు అయితే అందిస్తాము. అలాగే మీరు చేయవలసింది ఒకటే, అమ్మవారిని తలుచుకుంటూ దర్శనం చేసుకుంటూ క్షేమంగా మీ పిల్ల పాపలతో పెద్దలతో అందరిని తీసుకొని మీ ఊర్లకి వెళ్ళాలి. జై భవాని, జై శివాజీ.